Good news boss, good news. Team India W T C ఫైనల్లో ఆడడం ninety nine point nine nine percent fix లా కనిపిస్తుంది. ఎందుకంటే న్యూజిలాండ్ పై ఇంగ్లాండ్ విజయం సాధించడంతో WTC Points Table భారీ మార్పులు కనిపించాయి. మన సౌత్ ఆఫ్రికా గెలిచిన తర్వాత పాయింట్స్ టేబుల్లో కొన్ని మార్పులు జరిగాయి. ఇక ఇప్పుడు ఇంగ్లాండ్ గెలుపుతో పాయింట్స్ టేబుల్ షేక్ అయిపోయింది. అయితే ఇంగ్లాండ్ గెలుపు వల్ల వాళ్ళకేమీ ప్రయోజనం లభించలేదు. కానీ ఈ ఓటమితో న్యూజిలాండ్ డబ్ల్యూటీసీ ఆశలు ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ గల్లంతైనట్లే అనిపిస్తుంది. దీంతో Team India ఆశలు బలపడుతున్నాయి. నిన్నటి వరకు మనం WTC final చేరాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా నాలుగు మ్యాచ్లు గెలవాల్సిన పరిస్థితి. ప్రస్తుతం రెండు లేదా మూడు మ్యాచ్లు గెలిచినా మనం WTC final చేరిపోతాం. మరసలు WTC Points Table top లో ఏ ఏ టీమ్స్ ఉన్నాయో చూసేద్దామా? మన Team India sixty one point one one winning percentage తో నెంబర్ వన్ స్థానంలో ఉంది. మొన్న సౌత్ ఆఫ్రికా గెలిచి సెకండ్ ప్లేస్ లో ఉన్న ఆసీస్ ని వెనక్కి నెట్టి ఆ స్థానాన్ని కైవసం చేసుకుంది. ప్రస్తుతం ఈ team fifty nine point two six winning percentage తో రెండో స్థానంలో నిలిచింది. ఇక థర్డ్ ప్లేస్ లో fifty seven point six nine winning percentage తో ఆస్ట్రేలియా ఉంది. ఈ మూడు టీంలలోనే రెండు టీంలు WTC ఫైనల్లో తలబడడం గ్యారంటీలా కనిపిస్తుంది. మరి బాస్, మన టీం ఏ టీంతో WTC ఫైనల్లో ఢీకొట్టి విజయం సాధిస్తే అద్భుతంగా ఉంటుందో మీ ఒపీనియన్ ని కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్ ఇచ్చినందుకు ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మరవకండి.